Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల డెబ్బై మూడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహల్సాపతి గారి ఇంటి వద్దకు చేరుకున్న సాయి, సావిత్రి ఇద్దరూ అలా ఆ అబ్బాయిని చూస్తూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చేతులెత్తేసి అలా మౌనంగా పక్కకు నించొని ఉండగా వెంటనే పిల్లవాడి తల్లి, దయచేసి సహాయం చేయండి సాయి, మీరు నాకు మాట ఇచ్చారు అనగా వెంటనే సాయి, చూడు సావిత్రి, నీవు వెళ్ళి ఒకసారి ఆ అబ్బాయికి వైద్యం చేసే ప్రయత్నం చెయ్యి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, అసలు నీకేమైనా మతి భ్రమించిందా ఏమిటి? ఏం చెప్తున్నావో ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఒక అబ్బాయికి ఇప్పుడు నేను వైద్యం అందించాను. అతని ఆఖరి ఘట్టంలో ఉన్నప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి క్రిటికల్గా ఉండింది. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఆ అబ్బాయి ఆఖరి ఊపిరిని ఆపలేకపోయాను. అతను ఇప్పుడు పూర్తిగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి నెలకొని అతను ఇలా అయిపోయిన తర్వాత నీవు మరలా నీ గొప్పతనం కోసం లేనిపోని విధంగా ఈమెకి ఆశలు కలిగిస్తావేమిటి? ఒక తల్లి తన కుమారుణ్ణి కోల్పోయాననే బాధని అలా బాధపడుతూ ఉన్న సమయాన్ని కూడా నీవు ఇలా ఆసరాగా మార్చుకొని ఆమెకి లేనిపోని ఆశలు కలిగించడం నీకు ఎంతవరకు సబబు? నేను నలభై సంవత్సరాలుగా వైద్యం అందిస్తున్నాను. ఎన్నో కఠినమైన పరీక్షల్ని అలాగే ఎంతోమంది ఇబ్బందుల్ని చూసి ఉన్నాను ఈ యొక్క ఆరోగ్య విషయంలో. అటువంటి నేనే ఆ పిల్లవాడిని కాపాడలేకపోయానంటే ఈ ఈమె ఎటువంటి అనుభవం లేని సాధారణమైన ఆమె, అటువంటి ఆమె ఇప్పుడు ఆ పిల్లవాడిని ఏ విధంగా రక్షించగలుగుతుంది అని అంటారు. ఇంతలో సావిత్రి, చూడండి, ఇప్పుడు మనం మాట్లాడుకునే సమయం కాదు. ఆ పిల్లవాడిని ఒక్కసారి పరీక్షించి అతని యొక్క పరిస్థితి ఏ స్టేజ్లో ఉంది అనేది ఒకసారి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒక ప్రయత్నం అయితే చేయడంలో తప్పు లేదు కదా. ఒకవేళ చివరి అవకాశంగా ఆ పిల్లవాడి కొన ఊపిరితో ఉండి ఉంటే నేను బ్రతికించే ప్రయత్నం చేయవచ్చేమో, ఎవరికి తెలుసు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నేను చెప్తున్నాను, ఎప్పటికే ఆలస్యమైపోయింది. నీవు ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఆ పిల్లవాడిని తిరిగి బతికించడం అనేది అసాధ్యం. నీవు లేనిపోని విధంగా ఆ తల్లికి ఆశలు కలిగించి ఆమెని బాధ పెట్టడం తప్ప చేయదగినది ఏమీ లేదు. కావాలంటే నా మాటలు గుర్తు పెట్టుకో, ఇక నీ ఇష్టం అని అంటారు. వెంటనే సాయి, నీవు చేయాల్సింది చెయ్యి అని అలా ఆమెకి సైగ చేస్తారు. వెంటనే ఆమె ఆ పిల్లవాడిని అలా పరీక్షిస్తుంది. అలా ఆ పిల్లవాడి గుండె కొట్టుకోవడం ఆగిపోయింది అనే విషయాన్ని అలా గ్రహించి ఆమెకి చివరి అవకాశంగా ఒక ఇంజెక్షన్ ఇస్తే ఆ యొక్క ఇంజెక్షన్ ప్రభావంతో తిరిగి గుండె కొట్టుకుంటుంది అనే విషయం గుర్తు వస్తుంది. వెంటనే ఆమె, చూడండి, ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఇంజెక్షన్ ఉంటుంది సర్కార్జీ, ఆ సమయంలో మనం దాన్ని ఉపయోగించినట్టయితే ఒకవేళ ఆ పిల్లవాడు తిరిగి కోలుకునే అవకాశం ఉంటుంది. అది ఈ గ్రామంలో ఇంజెక్షన్ అందుబాటులో ఉండదు. కేవలం నా దగ్గర ఒకే ఒక్క ఇంజెక్షన్ ఉంది. దాన్ని నేను ఈ పిల్లవాడికి ఉపయోగించాలనుకుంటున్నాను. తర్వాత మీరు కుదిరినట్టయితే ఆ పిల్ల పిల్లవాడి కోసం నేను ఉపయోగించిన ఇంజెక్షన్ని మరొకరి కోసం తెప్పించే ప్రయత్నం చేయండి, తద్వారా ఎక్కువ మంది ఈ యొక్క వ్యాధి బారిన పడకుండా మనం సంరక్షించుకోవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నేను చెప్తున్నాను, నువ్వు ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఆ పిల్లవాడిని కాపాడడం అనేది అసంభవం. నీవు ఇంతకుముందు ఇంజెక్షన్ చేసినప్పుడు నీ చేతులు వణికాయి, అటువంటి నీవు తిరిగి ఆ పిల్లవాడిని కాపాడతావంటే నాకు ఏ విధంగానూ నమ్మశక్యం అనిపించడం లేదు అని ఆ తర్వాత పిల్లవాడి తల్లితో, చూడమ్మా నీకు వీళ్ళు లేనిపోని ఆశలు కలగజేస్తున్నారు, పైగా ఇప్పుడు వాళ్ళు ఆంగ్లేజీ మందులు వాడి నీకు అనవసరంగా నీ బిడ్డ యొక్క శరీరాన్ని పాడు చేసే ప్రయత్నానికి వాళ్ళు ఒడిగట్టబోతున్నారు అని అలా అవమానకరంగా మాట్లాడతారు. వెంటనే సావిత్రి ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా తన దగ్గర ఉన్న ఆ ఇంజెక్షన్ని వెంటనే ఆ పిల్లవాడికి అలా వేస్తుంది. అక్కడ ఉన్న వారంతా ఆ పిల్లవాడి పరిస్థితిని అలా తెలుసుకోవాలని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కొంత సమయానికి ఆ పిల్లవాడిలో ఎటువంటి ఉలుకు పలుకు లేదు అనే విషయాన్ని గ్రహించి కులకర్ణి సర్కార్ అవమాన అవమానపరుస్తూ, నేను చెప్పాను కదా ఈమె యొక్క ఇంజెక్షన్ ఏ విధంగానూ పని చేయదు అని, నా మాటలు లెక్క చేయకుండా ఇప్పుడు ఆ పిల్లవాడికి ఇంజెక్షన్ వేసింది. నలభై సంవత్సరాలు అనుభవం ఉన్న నేనే ఏమి చేయలేకపోయాను, అటువంటిది పిల్ల డాక్టర్ ఈమె ఏం చేస్తుంది, అసలు ఈమె అనవసరంగా తల్లికి లేనిపోని ఆశలు కలిగించింది అని చెప్పి ఆ తర్వాత సాయిని కూడా నీవు ఎప్పటికప్పుడు చమత్కారాలు చేయగలుగుతానని అనుకుంటూ ఉంటావు కదా, నిజంగానే అంత చమత్కారాలు చేయగలిగిన వాడివైతే ఆ పిల్లవాడిని నీవే కాపాడవచ్చు కదా, ఏమీ రాని ఈ డాక్టర్తో ఇటువంటి ప్రయోగాలు చేపించడం వలన ఉపయోగం ఏముంది, అసలు ఈ అమ్మాయి వలన ఈ గ్రామంలో ఎవ్వరికీ మంచి జరగదు, అనవసరంగా ఈమె ఇక్కడ ఉంటుంది అని చెప్పి అలా అవమానపరుస్తూ ఒక తల్లిని బాధ పెట్టే ప్రయత్నానికి ఒడిగట్టారు మీరు, తప్పకుండా ఆమె యొక్క ఉసురు మీకు కలుగుతుంది అని నేను చెప్పినా కూడా వినకుండా మీరు ఆ డాక్టర్తో వైద్యం చేయించుకోవడానికి సిద్ధపడ్డారు చూసారా, మీరు కూడా అనవసరంగా బాధలు కొని తెచ్చుకున్నట్టే అని ఆమెను కూడా మాట్లాడి బాధపరుస్తూ ఉంటారు. ఇంతలో ఆ పిల్లవాడిలో చలనం మొదలవుతుంది. కొంచెం కాళ్ళు చేతులు అలా ఊగుతూ ఉంటాయి. వెంటనే అది చూసిన అక్కడ వారంతా అలా ఆందోళనకరంగా ఇది నిజమా లేక కల అని అలా చూస్తూ ఉంటారు. తల్లి చాలా సంతోషపడిపోతూ అలా పిల్లవాడితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో అసలు ఇది ఎలా సంభవం, ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్న నేనే పిల్లవాడిని కాపాడలేకపోయాను, అటువంటిది ఎటువంటి అనుభవం లేని ఈమె ఈ పిల్లవాడిని కాపాడగలిగిందా, ఇది అసలు నిజమేనా అని అలా మాట్లాడుకుంటూ అతను అలా చూస్తూ ఉంటారు. వెంటనే సావిత్రి పరీక్షించి తల్లితో, చూడమ్మా నీవు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, ఆ పిల్లవాడికి నేను కొన్ని మందులు ఇస్తాను, వాటిని జాగ్రత్తగా వాడినట్టయితే మీ పిల్లవాడు సురక్షితంగా ఉంటాడు, అతన్ని మీరు జాగ్రత్తగా సంరక్షించుకోండి అని అంటారు. వెంటనే తల్లి చాలా చాలా ధన్యవాదాలు, సమయానికి వచ్చి నా కుమారుణ్ణి నాకు అందజేశావు. నేను నీకు జీవితాంతం రుణపడి ఉంటాను. నీకు ఏ విధంగా రుణం తీర్చుకోవాలో కూడా నాకు తెలియడం లేదు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత సాయికి కూడా చాలా చాలా ధన్యవాదాలు, మీ మీద ఉంచిన నమ్మకం విశ్వాసానికి నాకు తగిన విధంగా సహాయం చేశారు అని అంటారు. వెంటనే సాయి, చూడు నేనేమీ సహాయం చేయలేదు, నీకు మొత్తం చేసింది ఆ వైద్యురాలే అని అలా సాయి చెప్పగా వెంటనే అలా ఆమె ధన్యవాదాలు చెబుతారు. ఇంతలో అక్కడ ఉన్న వారంతా సాయి నిజంగానే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న కులకర్ణి సర్కారే ఆ పిల్లవాడిని కాపాడలేకపోయారు, కానీ ఇప్పుడు వచ్చిన ఈ వైద్యురాలు ఎటువంటి అనుభవం లేదు అని అవమానించినప్పటికీ కూడాను ఏ విధంగానూ లెక్క చేయకుండా ఆమె ఆ పిల్లవాడిని కాపాడింది అని అలా మాట్లాడగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు మరలా అదే తప్పు చేయబోతున్నారు. ఎన్ని సంవత్సరాలు అనుభవం ఉంది అనేది కాదు విషయం, ఆడా మగ అనేది కాదు. నిజానికి కులకర్ణి సర్కార్ కూడా ఆ పిల్లవాడిని కాపాడడం కోసం తన వంతు సహాయం తాను చేశారు. నిజానికి అతను ఇంతకుముందు పద్ధతుల్ని ఉపయోగించారు, ఇప్పుడు ఆమె ఇప్పటి కాల పద్ధతుల్ని ఉపయోగించింది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, ఇక చాలు బైరాగి, నీవు గొప్పతనాల్ని ప్రూవ్ చేసుకోవడం కోసం ఈ విధంగా మాట్లాడుతున్నావు కదా అనగా వెంటనే సాయి, నేను ఏ విధంగానూ ఇలా మాట్లాడడం లేదు, నేను చెప్పాలనుకుంటున్నది ఒకటే, ఎవరిని ఎవరు పోల్చుకోకూడదు. మీరు ఆయుర్వేదాన్ని ఇన్ని సంవత్సరాలుగా ఉపయోగిస్తున్నారు, ఇప్పుడు ఆమె వేరే మందుల్ని ఉపయోగిస్తుంది కాబట్టి మందులకి తేడా ఉంటుంది, మనం ఖచ్చితంగా అవకాశం ఇచ్చినట్టయితే అది ప్రూవ్ అవుతుంది అని తెలియపరచాలనుకుంటున్నాను అని చెప్పి సాయి అలా చెప్పిన తర్వాత మనం చాలా ధైర్యంగా ఉండాల్సి ఉంటుంది, అప్పుడే మనకి మంచి జరుగుతుంది, ప్రతిదానికి డీలా పడకూడదు అని అలా సాయి అక్కడ ఉన్నవారందరికీ తెలియపరుస్తారు. అక్కడ ఉన్నవారంతా కూడా ఈమె మంచి వైద్యురాలు, ఇప్పటి నుంచి ఒకవేళ మహమ్మారి ఎవరికైనా సోకినట్టయితే కులకర్ణి సర్కార్ దగ్గరికి కాకుండా ఈమె దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవడం అన్ని విధాలుగా శ్రేయస్కరం, మనకి డబ్బులు కూడా మిగులుతాయి అని అభిప్రాయపడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా అవమానకరంగా బాధపడిపోతూ మనసులో, అసలు ఈ ఫకీరు ఈ గ్రామస్తులు అందరి ముందు నన్ను ఇంతగా అవమానపరుస్తాడా, అసలు ఈరోజు నేను వీళ్ళ అందరి ముందు బాధపడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో మహల్సాపతి గారు, సాయి నిజంగా షిరిడి ప్రజలు అదృష్టవంతులు, అందుకే ఇటువంటి మహిళా వైద్యురాలు ఇక్కడికి వచ్చింది. ఆమె ప్రతిభ కలిగిన అమ్మాయి, ఆమె చిన్న వయసు అయినప్పటికీ కూడాను ఆమె అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసి ఆ పిల్లవాడిని కాపాడింది, ఇంతకంటే ఏం కావాలి అని చెప్పి అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కులకర్ణి సర్కార్ తన మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంతలో సావిత్రి, సాయి ఇదంతా మీ వల్లనే సాధ్యమైంది, మీరే నన్ను ప్రోత్సహించారు, అందరూ అవమానిస్తున్నప్పటికీ కూడాను నీ వలన అవుతుంది అని నన్ను ప్రోత్సహించి నా చేత ప్రయత్నం చేయించారు, చాలా ధన్యవాదాలు అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడు ఇటువంటివి జీవితాంతం ఎదురవుతూనే ఉంటాయి, వాటన్నిటి కోసం నీవు భయపడుతూ వెనకడుగు వేయకూడదు, ఖచ్చితంగా నీవు ఒక వైద్యురాలిగా ఎప్పటికప్పుడు అందరికీ సహాయం చేస్తూ వైద్యాన్ని అందిస్తూ ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే ఆమె, సాయి మీ ఆశీర్వాదంతో నేను ఎటువంటి ఛాలెంజ్ వచ్చినప్పటికీ కూడాను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాను అని అలా సాయితో మాట్లాడుతూ ఉండిపోతుంది. కొంత సమయానికి సావిత్రి ఇంటి వద్దకు చేరుకొని తన తల్లితో జరిగిన సంఘటన మొత్తం వివరించగా వెంటనే తల్లి అలా దిష్టి తీసి చాలా సంతోషపడిపోతూ, నిజంగానే నీవు నీ ప్రతిభని నిరూపించుకున్నావమ్మా అని చాలా సంతోషంగా మాట్లాడుతుంది. వెంటనే ఆ అమ్మాయి, అమ్మ ఇదంతా నిజంగా సాయి వల్లనే సాధ్యమైంది, నాకు ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, నీ కళ్ళలో కూడా నేను ఏ విధమైన సంతోషాన్ని చూడాలనుకున్నానో అది ఇప్పుడు నిజంగా కనిపిస్తుంది, ఈ రోజు నుంచి నేరుగా అందరూ నా దగ్గరికి వైద్యం చేయించుకోవడానికి వస్తారు అని నాకు నమ్మకం కూడా కలిగింది అని అనగా వెంటనే అలా ఆమె, నీవు ఎక్కడ ఇబ్బంది పడతావో అని ఇన్ని సంవత్సరాలుగా నీ వెంటనే ఉన్నాను, ఈ రోజున నీవు నిన్ను నిరూపించుకున్నావు, ఒక మంచి వైద్యురాలివి అని నీవు అందరి ముందు నిరూపించుకోవడం మంచిదయింది అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి అలా ధూపం దగ్గరికి చేరుకొని ఒక్కసారిగా నేరుగా దూదితో దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయబోతారు నూనె పోయకుండా. వెంటనే అలా ఆమె, ఏమిటి సాయి ఇలా చేస్తున్నారు అని అడగ్గా వెంటనే సాయి, హా నేను వెలిగించాలనుకుంటున్నాను, అది ఎలా మండుతుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే ఆమె, మీరు మొదట నూనె పోసి ఆ తర్వాతనే వెలిగించాలి సాయి, లేదంటే అది పూర్తిగా ముందుగానే దగ్ధం అయిపోతుంది, ఎటువంటి ఉపయోగం లేకుండా పోతుంది అనగా వెంటనే సాయి నవ్వుతారు. ఆమె, మీకు ఈ విషయాలన్నీ ముందుగానే తెలుసు, కానీ ఎందుకు ఇలా చేస్తున్నారనేది నాకు అర్థం కావడం లేదు అని అంటారు. వెంటనే సాయి, నేను మీకు ఈ విషయాన్ని అర్థమయ్యేలాగా వివరించాలని ఇలా చెప్పాలనుకుంటున్నాను, ఇదిగోండి ఈ యొక్క దీపం వెలిగించే దూది సావిత్రికి ఉన్న మంచి నాలెడ్జ్, అలాగే ఆమె వైద్యురావాలి అనే ఒక మంచి గొప్ప తత్వం, ఆమెని మీరు ప్రోత్సహించాల్సి ఉంటుంది ఒక నూనె బొట్టు వేసి. అలా మీరు ఎంతగా ఆమెని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే ఆమె అంతగా మంచిగా ఉన్నత శిఖరాల్ని ఎదగలుగుతుంది. ప్రోత్సాహం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఎప్పుడూ ఎవరిని మనం నిరుత్సాహపరచకూడదు. ఎవరినైనా మనం బాధ పెట్టే ప్రయత్నం చేసినా నిరుత్సాహపరిచినా వారిలో ఉన్న ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు ఇతరులని ప్రోత్సహించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అలా సాయి ఆమెకి తెలియపరుస్తారు. వెంటనే తల్లి, హా నిజమే సాయి, నేను ఎప్పటి నుంచో ఆమెను ప్రోత్సహించాను, కానీ అవమానాల్ని ఎదుర్కొంటూ ఆమె ముందుకు వెళ్ళలేదేమో అన్న భయంతో నేను కూడా గత కొద్ది రోజులుగా నిరుత్సాహపరుస్తూ అవమానకరంగా మాట్లాడడం మొదలుపెట్టాను. కానీ ఈ రోజున మీ ద్వారా నిరూపణ అయిపోయింది అని అలా మాట్లాడతారు. తర్వాత నేను ఇప్పటి నుంచి ఎప్పటికీ ఆమెని ప్రోత్సహిస్తూనే ఉంటాను అని అలా మాట్లాడుకుంటారు. రోజు ఉదయం కులకర్ణి సర్కార్ వద్దకి జనార్దన్ చేరుకొని నేను వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులను తిరిగి నాకు ఇచ్చేసేయండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలిగాను, మీరు ఇప్పటివరకు పెట్టిన పెట్టుబడులని తిరిగి తీసుకోవాలనుకుంటున్నారు, ఒకసారి ఆలోచించండి అనగా వెంటనే అతను, చూడండి ఇక నేను ఏమీ ఆలోచించబోను, నేను తీసుకోవాలనుకుంటున్న ఆ పెట్టుబడులు నాకు ఇచ్చేసేయండి, మీరు ఏదైతే ఔషధాన్ని తయారు చేసి అమ్మారో దానివల్ల మనకి లాభం వస్తుందని అభిప్రాయపడ్డాము, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఈ గ్రామంలో అందరికీ వైద్యం చేయడం మొదలుపెట్టింది, ఆమెను మీరు ఏం చేసైనా బయటికి పంపిస్తాను, మన ఔషధాన్ని ఎక్కువ మొత్తంలో అమ్ముడుపోయేలా చేస్తా అన్నారు, కానీ ఇప్పుడు ఎటువంటి లాభం లేకుండా వ్యాపారం కూడా మూతపడాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి, కాబట్టి ఇక నేను మీతో పాటు పార్ట్నర్షిప్ కొనసాగించలేను అని చెప్పి తన డబ్బు తీసుకొని అలా అతను అక్కడ వాళ్ళు రాసుకున్న బాండ్ని అక్కడ పడేసి బయలుదేరుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ బాధగా అవమానపడిపోతూ మెట్లెక్కి తన గదికి అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో అది గమనించిన రుక్మిణి గారు చిన్నవాడైన పంతాజీ దగ్గరికి చేరుకొని ఏమైంది అని అడిగి ఎందుకు అంతగా బాధపడుతున్నారు, అతను ఏం జరిగింది అని అలా అడగడంతో వెంటనే పంతాజీ అసలు ఏం జరిగింది అంటే అని మొత్తం వివరిస్తారు. ఆమె అలా బాధపడిపోతూ ఉంటారు. మరోవైపు హనుమాన్ మందిరం వద్ద వచ్చిన అధికారి నానాసాహెబ్ గారితో నిజంగానే నేను సాయికి చాలా ధన్యవాదాలు చెప్పాలి అనుకుంటున్నాను, ఎందుకంటే అతను సరైన సమయానికి మనల్ని ఇక్కడికి రప్పించడం మంచిదైంది, ఇక్కడ ఉన్న అన్ని పరిస్థితులను మనం తెలుసుకోగలిగాము, సావిత్రి లాంటి మంచి వైద్యురాలికి అన్యాయం జరగకుండా అలాగే ఆమె ద్వారా నలుగురికి వైద్యం అందేలాగా తగు జాగ్రత్తలు తీసుకున్నాము. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే షిరిడీలో ఇంతగా ఎక్కువ మందికి ఆమె వైద్యం అందించగలగడానికి ముఖ్య కారణం ఆమె తీసుకున్న తగు జాగ్రత్తలు. ఆమె ఇప్పుడు ఆ పిల్లవాడి యొక్క ఆరోగ్యం కూడా చక్కగా కుదుటపడేలాగా అన్ని విధాలుగా ప్రయత్నం చేసి కాపాడింది. ఇప్పుడు ఉన్న గ్రామస్తులు అందరికీ ఆమె యొక్క గొప్పతనం తెలిసి వచ్చింది. ఇక అందరూ ఆమె దగ్గరికే వెళ్తారు, ఆమె సాధారణమైన వ్యక్తి అయితే కాదు అనగా వెంటనే నానాసాహెబ్ నిజంగానే సాయి ఆమె యొక్క మంచితనాన్ని ఆమె యొక్క సామర్థ్యాన్ని అందరి ముందు నిరూపించి మంచి పని చేశారనిపిస్తుంది. ఇప్పటి నుంచి అందరికీ నమ్మకం కలుగుతుంది, ప్రతి ఒక్కరూ ఆమె దగ్గరికి వచ్చి వైద్యం చేసుకుంటారు. నిజానికి ముందుగా ఆమెని అవమానించారు, సరిగా ఇంజెక్షన్ కూడా చేయలేక చేతులు వణుకుతున్నాయి, అటువంటి ఆమె ఏం చేస్తుందని, కానీ ఇప్పుడు ఆమె తనని తాను నిరూపించుకుంది అని మాట్లాడగా వెంటనే అతను హా నిజమే, మన ప్రయత్నం మనం చేశాము, నిజానికి ఇప్పుడు ఆ యొక్క లీగల్ ఇష్యూని మనం ముందుకు తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది అనగా వెంటనే నానాసాహెబ్ అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతారు. వెంటనే అతను, చూడండి, ఈ గ్రామంలో ఈ హెల్త్ కేర్ సెంటర్ ఒకటి మాత్రమే కాదు, ఆమె ఇప్పుడు ప్రస్తుతం వైద్యం అందించడంతో పాటు ఇక్కడ పెద్దగా ఏదో ఔషధాలు అమ్ముతున్నట్టుగా విషయం తెలిసింది. అవి సాధారణమైన వ్యక్తులు కొనుగోలు చేసి వాటిని తీసుకొని వెళ్ళి అలా వాడడం మొదలుపెట్టారు. ఈ యొక్క మహమ్మారి సంభవిస్తున్న సమయంలో రెండింటినీ చాలామంది ఆదరించారు. కొంతమంది ఆ యొక్క ఔషధం వాడి అనారోగ్య బారిన పడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఔషధంలో ఎటువంటి కెమికల్స్ ఉన్నాయి, లేదంటే ఆ ఔషధం సరైనదా కాదా అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకోమని చెప్పి నన్ను ఇక్కడికి పంపించారు. కాబట్టి నేను ఒక ఇన్స్పెక్షన్ కమిటీని ఏర్పాటు చేసి ఆ మందుని ఇన్స్పెక్ట్ చేయాలనుకుంటున్నాను. ఆ ఔషధాన్ని పూర్తిగా నేను వెరిఫై చేసి అది ప్రజల ఆరోగ్యానికి క్షేమమా కాదా అనేది నేను చెప్పాలనుకుంటున్నాను అని అంటారు. ఈ మాటలు విని జనార్దన్ హడావిడిగా బయలుదేరి వెళ్తారు. మరోవైపు అలా సాయి నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో సావిత్రి కూడా అలా ఆ క్లినిక్కి నడుచుకొని వెళ్తూ ఉన్న సమయంలో మహేష్ తన భార్యని అలా నడిపించుకొని వస్తూ ఉంటారు. వెంటనే భార్య అలా ఆమెను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది అని మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను, అలాగే శుభాకాంక్షలు కూడా చెప్పాలనుకుంటున్నాను. మీ ద్వారా ఒక అబ్బాయి ఆరోగ్యం కుదుటపడిందంట, ప్రాణాలు కోల్పోయే స్థితి నుంచి అతను మామూలు స్థితికి చేరుకోగలిగారని గ్రామస్తులు అందరూ మీ గురించి గొప్పగా చెప్పుకుంటుంటే విన్నాను అనగా వెంటనే సావిత్రి, నేను నా ప్రయత్నం చేశాను, నేను చేసిందేమీ లేదు, నాకు తెలిసిన విద్యని నేను ఉపయోగించాను ఆ సమయంలో అని అలా ఆమె చెబుతుంది. వెంటనే అలా వాళ్ళ ఇద్దరు కొంత సమయం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో భర్త, చూడు చాలా సమయమైంది, నువ్వు ఇంత సమయం నుంచొని ఉండడం అంత మంచిది కాదు ఈ తొమ్మిదో నెలలో అని అలా పిలుస్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి, మహేష్ ఈరోజు రాత్రి చాలా క్లిష్టమైన రోజు, ఎట్టి పరిస్థితిలోనూ మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోకూడదు, ఈ రాత్రి గడిచే వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అని అలా సాయి హెచ్చరిస్తూ మాట్లాడతారు. వెంటనే భార్య కంగారు పడిపోతూ, సాయి అసలు మీరు ఏం చెప్పదలిచారు అని అడగ్గా ఇంతలో సాయి ఏమీ మాట్లాడకుండా రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి మౌనంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.